ద్వారా ఎంతెంత మాఫీ జరిగింది జిల్లా వారీగా, నియోజకవర్గాల వారీగా దీన్ని విడుదల చేయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. కేవలం మాట మేమేదో చేసినాం అయిపోయిందని చెప్పడానికి మాత్రమే, హైప్ క్రియేట్ చేయడానికి మాత్రమే అయిపోయింది మేము ఇంత పెద్ద మాఫీ చేసామనేటటువంటి మాట చెప్తున్నారు తప్ప ఈరోజు రైతు బంధు లేదు, రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇచ్చినటువంటి హామీ లేదు, నిరుద్యోగ భృతి నాలుగు వేలు లేదు, రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తామన్నారు. ఇప్పటిదాకా రెండు వేల పెన్షన్ నాలుగు వేలు ఎవరికి చేసింది లేదు, అందించింది లేదు. డిగ్రీ చేస్తున్నటువంటి అమ్మాయిలకు స్కూటీలు ఇస్తామన్నారు, స్కూటీలు ఇప్పటిదాకా ఎక్కడ కూడా ఒక స్కూటీ ఇవ్వలేదు. ఎవరైతే హైయర్ ఎడ్యుకేషన్ కోసం ఎడ్యుకేషన్ లోన్ తీసుకుంటే ఐదు లక్షల రూపాయలు ఎలాంటి గ్యారంటీ లేకుండా లోన్లు బ్యాంకులకు వెళ్ళి ఇస్తామన్నారు, అది ఇప్పటిదాకా ఎక్కడ లేదు. ఇప్పుడు మొత్తం పెద్ద కొత్త డ్రామా మొదలుపెట్టిండ్రు, బీఆర్ఎస్ బీజేపీ కలుస్తున్నాయి అని. మొట్టమొదటిగా నేను ప్రశ్నిస్తా ఉన్నా, బీఆర్ఎస్ కాంగ్రెస్ కలిసి గతంలో పోటీ చేసినాయా? ఇప్పుడు బీఆర్ఎస్గా పిలువబడే టీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ గతంలో కలిసి పోటీ చేసినాయా? ఎప్పుడైనా బీజేపీతో కలిసి టీఆర్ఎస్ పార్టీ పోటీ చేసిందా? లేదా బీజేపీ టీఆర్ఎస్ పార్టీతో కలిసి పోటీ చేసిందా? వాళ్ళతో పొత్తు పెట్టుకున్నది ఆనాడు కాంగ్రెస్ పార్టీనే టీఆర్ఎస్ పార్టీతో. పొత్తు లోపల కేంద్రంలో మంత్రులను చేసింది కాంగ్రెస్ పార్టీనే యూపీఏ ప్రభుత్వంలో ఆనాడు. తెలంగాణలో కూడా రాష్ట్రంలో మంత్రులను చేసింది ఆనాడు కాంగ్రెస్ పార్టీనే. ఇప్పటికి కూడా నువ్వు కొట్టినట్టు చేయి నేను ఏడ్చినట్టు చేస్తా అని చెప్పినట్లే ఉంది కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీ యొక్క పరిస్థితి. నువ్వు ఇదను నేను ఇదంట ఓరు మీద ఓరం బురద చల్లుకుంటా ఉన్నాం, ఇట్లా టైం పాస్ చేద్దాం. మీరు ఎట్లా టైం పాస్ చేసిండో, ఎట్లా డైవర్ట్ చేసిండో ఇష్యూస్ వచ్చినప్పుడు వాటిని మేము కూడా అట్లే డైవర్ట్ చేసుకుంటూ పోతాం. ప్రజలకు ఈ రైతు బంధు గుర్తు రాకూడదు, నాలుగు వేల పెన్షన్ గుర్తు రాకూడదు, రైతు భరోసా డబ్బులు గుర్తు గుర్తు రాకూడదు. గతంలో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ పార్టీలో చేరింది, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. ఇప్పుడు ఎవరెవరు కలిసినట్టు వాళ్ళే చెప్పాలి. ఇప్పుడు ఇక్కడ ఏదో ఒక విషయం మాట్లాడి దాన్ని డైవర్ట్ చేయాలి. వాళ్ళు అనేక సమస్యలపై నుంచి ప్రజలను ప్రజల దృష్టి మరలించుకోవాలనేటువంటి విధంగా రాజకీయంగా ఇటువంటి స్టేట్మెంట్ల ద్వారానో, ఆఫ్ the record అనో, లేదంటే చిట్ చాట్లను మాట్లాడి దాన్ని హైప్ చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం తప్ప భారతీయ జనతా పార్టీ ఆనాటికి ఈనాటికి ఎవరితో పొత్తు లేకుండానే తెలంగాణలో పోయిన ఎలక్షన్లో కానీ ఈ ఎలక్షన్లో కానీ తెలంగాణ ఏర్పడినప్పటి నుంచి రెండు వేల పంతొమ్మిదిలో కానీ రెండు వేల ఇరవై నాలుగులో కానీ ఎవరితో పొత్తు లేకుండా ఎన్నికల్లో పోటీ చేసింది. గతంలో టీడీపీతో పొత్తుండింది ఒక టైంలో, ఇప్పుడు కేవలం ఆంధ్రాలో వారితో పొత్తుంది, తెలంగాణలో పొత్తు లేదు. సో కేవలం మీరు బట్టగాల్చి భారతీయ జనతా పార్టీ మీద వేసేసి వాళ్ళు చేస్తున్నటువంటి ప్రజలకిచ్చిన హామీల నుంచి దృష్టి ఏ విధంగా మరచాలి, ఏ విధంగా డైవర్ట్ చేయాలి, మాట్లాడితే తెలంగాణలో ఎన్ని లక్షల కోట్ల అప్పులు ఉన్నాయి అనేటటువంటి విషయం అందరికీ తెలిసిన విషయమే. ఎన్నికల ముందే అందరూ మాట్లాడినాం ఎన్ని లక్షల కోట్ల అప్పు చేసిండో బీఆర్ఎస్ ప్రభుత్వం, అడ్డగోలుగా అప్పులు చేసిందని మాట్లాడిన వాళ్ళం. వీళ్ళు ఎలక్షన్లో ఎట్లయినా గెలవాలంటటువంటి విధంగా ఫ్రీ, అది ఫ్రీ, ఇది ఫ్రీ అని ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. పట్టించిన తెలియదు. జాతీయ హోదా అనే పదాన్ని కాంగ్రెస్ పార్టీ ఆ రోజు జాతీయ హోదా ఇచ్చిందా? తెలంగాణ విడిపోయినప్పుడు జాతీయ హోదా ఆనాడు ఇచ్చిండ్రా? ఇస్తే ఇప్పుడు ఏమైనా బీజేపీ వచ్చినాక తీసేసిందా? ఆనాడు ఇవ్వలేదు కదా. ఇప్పుడు ఆ రోజు విభజన చట్టం లోపల పాలమూరు రంగారెడ్డికి మరి జాతీయ హోదా పెట్టమని ఆ రోజు నేను అడిగినా, మీరు పోలవరంకు పెట్టినట్టే దీన్ని కూడా పెట్టండి పాలమూరు రంగారెడ్డికి అని. కానీ ఆ రోజు ఏం మాట్లాడలేదు, పెట్ట ఈ తెలంగాణ వచ్చిందే చాలన్నారు ఆ రోజు మనోళ్ళు. మరి ఇప్పుడు దాన్ని మళ్ళా బీజేపీ మీద తోసే అవసరం పరిస్థితి తీసుకొస్తున్నారు. అందులో ఆ పాలమూరు రంగారెడ్డి అసలు అసలు ఎందుకోసం దాన్ని టేకప్ చేసినామో అసలు అది అది సర్వే చేయలేదు, అంటే దాన్ని దాని లబ్ధే పొందలేదు, దాన్ని డిజైన్ మార్చేసిండు. ఆ రోజు పాలమూరు రంగారెడ్డి డిజైన్లే ఈరోజు లేవు. ఆ రోజు ఉన్నటువంటి పాలమూరు రంగారెడ్డి డిజైన్ ఇవాళ లేదు, మారిపోయింది మొత్తం. సో మరి పాలమూరు రంగారెడ్డి ఏ పాలమూరు రంగారెడ్డి వీళ్ళు జాతీయ హోదా అడుగుతున్నారు? ఆ రోజు మహబూబ్నగర్ కోసం డిజైన్ చేసినట్టు పాలమూరు రంగారెడ్డికా, లేదా శ్రీశైలం బ్యాక్ వాటర్ దగ్గర కేసీఆర్ డిజైన్ చేసిన బ్యాక్ వాటర్ దగ్గర ఉన్న పాలమూరు రంగారెడ్డికా? ఇప్పుడు ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్ ఏదైతే పాలమూరు రంగారెడ్డి ఉందో దానికి కేంద్ర ప్రభుత్వం నిధులు ఇస్తా అని చెప్పింది. నిధులు ఇవ్వము అని చెప్పలేదు, నిధులు ఇస్తామని చెప్పింది. మరి అది చెప్పకుండా జాతీయ హోదా, జా అది ఒక పదం అయితే ఊత పదం విమర్శించడానికి ఊత పదం అయిపోయింది జాతీయ హోదా అనేది. అరే నిధులు ఇస్తామని చెప్పింది అని చెప్పరు కానీ జాతీయ హోదా ఇస్తలేరంటారు. అంటే నీకు నిధులు కావాలన్నా పేరు కావాలన్నా?
సింపుల్, గిడ ఉన్న గిడ ఉన్న రైతులు కోరుతున్న పనిని రేవంత్ రెడ్డి గారు చేయడానికి ఇంత వెనకాడుతున్నాడు. ఫార్మసిటీ తన చేతిలో పని కదా, ముఖ్యమంత్రి చేతిలో పని. ఫార్మా ఎక్కడ పెట్టాలనేది ఈరోజు ముఖ్యమంత్రిగా ఉన్నారు మీరు. ఇమ్మీడియట్గా ఈ పాలమూరు రంగారెడ్డి ఒరిజినల్ ఏదైతే డిపిఆర్ ఉందో దాన్ని ఫస్ట్ అప్రూవల్ చేయండి. మీరు పోయి కొట్లాడి అడుగుదాం, నిధులు కావాలమా ఎండిపోయిన పాలమూరుకి అడుగుదాం పోయి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.